ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఏమయ్యా, ఇన్ని విషయాలు చెప్తా ఉన్నావు, దీనివల్ల మాకేం ఉపయోగం ఉండదు. ఏం ఉపయోగం అంటే ఈరోజు మీ పుట్టిన తేదీ ప్రకారము 40 డిగ్రీలు మించితే ఎంత అదృష్టము, 40 డిగ్రీలు తగ్గితే మీడియము, మరి లో జీవితము ఏ విధంగా ఉంటుందనేది గత వీడియోలో నేను పేరు ప్రకారం 40 డిగ్రీలు మించితే మంచి అదృష్టం అని చెప్పాను. ఇప్పుడు ఈరోజు డేట్ ఆఫ్ బర్త్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు 2/5/1982 అనుకుందాం. ఇదో 2/5/1982. ఈ 2/5/1982 అన్నప్పుడు ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 5 ఉంది, 1 9 8 2 ఉంది. మీరేం చేయాలంటే ఇవన్నీ సీరియల్గా వేసుకోవాలి. సీరియల్గా 2/5/1982లో పుట్టారు. మీరేం చేయాలంటే 1982ని 1 9 8 2 5 1 మంత్ 2 ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకటో దానికి మామూలుగా ఎన్ని డిగ్రీలు అంటే గత వీడియోలో చెప్పున్న 36 డిగ్రీల 40 సెకండ్స్, 36 డిగ్రీల 40 సెకండ్స్. అదేవిధంగా రెండో 9కి 40 డిగ్రీలు, 9కి 40 డిగ్రీలు, 40 డిగ్రీలు ఇది నిమిషాలు అనమాట. 8కి వచ్చేసి 53 డిగ్రీలు, 53 20 డిగ్రీలు, 53 డిగ్రీల 20 నిమిషాలు. ఇక్కడేం సుక్క ఏం పట్టుబడలేదు, నేను మీకు గుర్తు కోసం సుక్క పెడుతున్నా. అదేవిధంగా 2కి వచ్చేసి 26 40 డిగ్రీలు, 26 డిగ్రీల 40 సెకండ్స్, మినిట్స్, 26 డిగ్రీల 40 మినిట్స్. అదేవిధంగా 5కి వచ్చేసి 40 డిగ్రీలు 7 మినిట్స్ ఈ విధంగా వేసుకోవాలి. అదేవిధంగా 2కి వచ్చేసి మళ్ళీ 26 డిగ్రీల 40 మినిట్స్. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఎన్ని టోటల్ ఉన్నాయి, 1 2 3 4 5 6 టోటల్స్ ఉన్నాయి. అంటే ఎన్ని నంబర్స్ ఉన్నాయో చూసుకోవాలి. నంబర్ టోటల్ కాకుండా ఎన్ని నంబర్స్ ఉన్నాయి, 1 1 2 3 4 5 6 ఇట్లా మీరు సీరియల్ వేసుకోండి. 1 2 3 4 5 6 ఇంకా ఎన్ని ఉంటే అన్ని విధంగా ఎన్ని ఉంటే ఆ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ డిగ్రీల్ని ఈ నిమిషాలు కూడా 40 20 80 40 120 160. 160 అంటే 160 వేసుకోండి, 160. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇది వదిలేదు 120 సెకండ్స్. ఇక్కడ ఈ డిగ్రీలు కూడా కూడదు, 120 సెకండ్స్ పైన వేసుకోండి. 6 12 3 15 6 21, ఇది వదిలేదు. 4 8 10 15 4 19 3 22, అంటే 221 డిగ్రీ 120 నిమిషాలు. ఈ 120 నిమిషాలు ఏం చేయాలంటే 120 ఇంటూ ఫస్ట్ ఈ 220 చేసుకోండి. మీరు ఏం చేయాలంటే 221, ఈ 221ని ఎన్ని డిగ్రీలు వస్తుందో అంటే 6%, ఇక్కడ 6 నంబర్ ఉంది కాబట్టి 6% డివిజన్ చేయాలి. ఇప్పుడు 120 డిగ్రీలని చిన్నదిగా చేద్దాం. 221 డిగ్రీ 120లో ఎన్ని ఆరులోనే 2 ఉంటాయి. 160 డిగ్రీలు, 4 8 12 2 16, 160 డిగ్రీలు, 160 మినిట్స్. ఈ 160 మినిట్స్ని 6 12 2 పద్ది 2 కలపాల. 160లో 6 12 120 అంటే 40, 2 కలిపితే 323 డిగ్రీల 40 నిమిషం. ఇప్పుడు ఈ 223ని 223ని డివైడెడ్ బై 6, ఇక్కడ 6 వచ్చింది కాబట్టి 6 3 18, 3 3 2 4 3 6 6 36, 6 7 42, 6 7 42. చూడండి 1, ఈ ఒకటిని ఏం చేయాలంటే 60 డిగ్రీ, 1 ఇంటూ 7 1 మిగిలింది కదా, ఈ 1 ఇంటూ 60 మినిట్స్, 60 మినిట్స్ ఇచ్చుకుంటూ 60. ఈ 40కి 60 కలుపుకోవాలి. ఈ 40కి ఈ 60 కలుపుకుంటే 100 అయింది. ఈ 100ని 6% డివైడ్ చేయాలి మళ్ళీ. 6 మూల 6 6 1 60 సార్, 6 6 1 6, 6% చేస్తే 4, 6 5 30, 6 6 36, 36 పోతే 4, ఈ 4 వదిలేయండి. 6 1 6, 4 0, 6 6 36 అంటే 16, 37.16 అంటే 40 డిగ్రీల కన్నా తక్కువ వచ్చింది. చూడండి, ఇది 40 డిగ్రీల కన్నా ఫస్ట్ ఏం చేయాలి, ఈ డిగ్రీలు ఒకటో నెంబర్కి డిగ్రీలు ఎన్ని, రెండో నెంబర్ ఒకటో నెంబర్కి 36 40, 36 డిగ్రీల 40 నిమిషాలు, రెండోది 9వ నెంబర్కి 40, 8వ నెంబర్కి 53 20, రెండో నెంబర్కి 26 40, ఐదో నెంబర్కి 40 డిగ్రీలు, రెండో నెంబర్కి మళ్ళీ 26 40. ఈ విధంగా టోటల్ డిగ్రీస్, టోటల్ మినిట్స్ వచ్చేసి 160. ఈ 160ని ఈ 160 మినిట్స్ ఇదంతా 160, ఈ టోటల్ 160, ఈ టోటల్ 221. ఈ 221 160 అంటే 6% డివైడ్ చేస్తే 160ని 6% డివైడ్ చేస్తే ఏమవుతుంది? 6 6 12, 120, 6 60 6 6 అంటే 2 వస్తుంది. ఈ 2 ఇక్కడ 6% ఈ 221కి 2 కలుపుకోండి, 6 6 120 పోతే అంటే 60 నిమిషాలు ఒక డిగ్రీ, 102 కలిపితే 223, 223 మళ్ళీ 6% డివైడ్ చేస్తే 37 డిగ్రీలు వచ్చింది. 37 డిగ్రీలు. ఈ 37 డిగ్రీలు వచ్చిన తర్వాత కింద ఒకటి శేషం మిగిలింది. ఈ 1 ఇంటూ 60ని నిమిషాలుగా మార్చుకోవాలి, డిగ్రీలుగా మార్చుకో, నిమిషాలుగా మార్చుకోవాలి. 60 నిమిషాలు, 60 నిమిషాలని ఇక్కడ 40 డిగ్రీలు ఉంది కదా బ్యాలెన్సా, 160లో 120 పోతే 40 ఉంది కదా, ఈ 40 60 100, ఈ 100ని మళ్ళీ 6% డివైడ్ చేయాలి, 16 మినిట్స్. ఈ మినిట్స్ని అంటే 37 16, 37 16 అంటే మీడియం లైఫ్, 37 16 అనేది మీడియం లైఫ్. ఈ విధంగా చూడండి, 37 16 అనేది మీడియం లైఫ్. ఈ విధంగా మీరు చిన్న ట్రిక్ ద్వారా తెలుసుకొని మీ జీవితాన్ని ముందే తెలుసుకొని. ఎందుకు చెప్తున్నానంటే సమాజంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, నువ్వు మామూలుగా ఒకరికి అన్యాయం చేయలే, ఒకరికి మేలు చేసినా నిన్ను టార్గెట్ చేస్తారు. నువ్వు అయ్యో పాపం అని చెప్పి ఒకరికి మేలు చేసినా నిన్నే టార్గెట్ చేస్తున్నారు, ఒకరికి మేలు చేసినా నిన్నే టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా సమాజంలో ఉన్న పరిస్థితుల ఆధారంగా నీ జాతకాన్ని నువ్వే తెలుసుకునే విధంగా ఈ విధంగా పేరు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం డిగ్రీలు ఎన్ని ఉన్నాయో చూసుకొని ఆ డిగ్రీలకు ఆధారంగా పేర్లైనా పెంచుకోవాలి. పేర్లు కూడా డిగ్రీలో చూసుకొని ఆ పేర్లు కూడా 40 డిగ్రీలు మించితే ఒక రకంగా ఉపశమనం జరుగుతుంది. మనము మీకు మామూలుగా నీకు ఎన్ని అన్యాయం జరిగినా ఎవరు పట్టించుకోరు. అదే నువ్వు ఒక అన్యాయం చేసి చూడు, మొత్తం రంగంలోకి దిగుతారు. అది సమాజం పరిస్థితి. నువ్వు మామూలుగా ఎంతోమందిని చూస్తున్నావు అన్యాయం జరిగిందని, కానీ నువ్వు ఎంత చేసినా ఇబ్బంది లేదు. ఆ విధంగా ఏమైందంటే ప్రతి ఒక్కరు మేము ధనం సంపాదించుకోవాలి, ధనం సంపాదించుకోవాలి, ఎవరినైనా మోసం చేయాలి, ఎవరినైనా మోసం చేయాలి, ధనం సంపాదించాలి. ఇదే రెండే సిద్ధాంతాలు ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని మార్చడానికి ఆ దైవమే నిర్ణయం తీసుకుంటాడని చెప్పి తెలియజేస్తూ, నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఉండాలి. దైవమే మన ప్రయత్నం మనం చేయాలి, దైవ నిర్ణయం దైవం చూసుకుంటాడని చెప్పేసి భావించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? మీ date of birth ప్రకారం 40 డిగ్రీ ఉందా లేదా అనేటువంటి క్యాలిక్యులేషన్ తెలుసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు మధ్య మధ్యలో చేస్తాను. సమాజంలో జరిగేటువంటి వాస్తవాలు కూడా మీరు కథల రూపంలో తెలియజేస్తాను. ఎందుకంటే గతంలో పాశ్చాత్య దేశ ప్రజలకు సంబంధించి రాజనీతిజ్ఞ అనేక గ్రంథాలు రాశారు. వాస్తవాలనేవి ముందు తెలియాలి మనకి. చర్య ప్రతిచర్య అనేది పక్కన పెడితే అసలు ఏం జరుగుతుందనేది మనకు తెలిస్తే కానీ భవిష్యత్తులో కొంతమంది అయినా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుందని ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో కథల రూపంలో మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe.